AJ Telugu news కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం చిన్నతుంగం పంచాయతీ గ్రామ పరిధిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా శ్రీకాకుళం జిల్లా ముద్దు బిడ్డ కిందిలా పశ్చిమ నాయుడు కృష్ణ మనోహర్ నాయుడు గ్రామంలో పర్యటిస్తూ తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పథకాలని అమలు చేస్తాము, పేద వాళ్లకు అండదండగా ఉంటాం అంటూ పిలుపునిచ్చారు. గ్రామంలో ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరూ పలకరిస్తూ తెలుగుదేశం పార్టీని గెలిపించండి, మీ బిడ్డల భవిష్యత్తులో బాగు చేయండి అని ప్రతి ఒక్కరిని వినయపూర్వకంగా కోరుకుంటూ పర్యటించారు.
దీనికి ముందు జరగాలంటే మన ప్రభుత్వం రావాలి. మన అచ్చెన్నాయుడు గారు అఖండ మెజారిటీతో గెలవాలి. మన అన్న రామన్న, మా ముద్దుల రామన్న పార్లమెంట్కి వెళ్ళాలి. పనులు వెళ్తున్నారు, పనులు ఉంటున్నాయి. అసలు ఇసుక కొనుక్కోవాల్సి వస్తుంది. కాసేపు ఒళ్ళు నొప్పులని మద్యం తాగితే కల్తీ మద్యం, ఆ మద్యం తాగకుండా చచ్చిపోవడం మేలు అనిపిస్తుంది. అలాంటి మద్యం అమ్ముతున్నారు. ఏ మద్యం నిషేధం చేస్తాన్నాడు, చేశాడా? డిఎస్సి అన్నాడు, చేశాడా? చంద్రన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద. మీ అందరూ చదువుకోండి బాగా, డిఎస్సిలో ఉద్యోగాలు వస్తాయి. అన్ని పథకాలు, అన్ని సంక్షేమం, అన్ని ఉపాధి మనకి కావాలంటే మనం సైకిల్ గుర్తు మీద ఓటేసి మన అచ్చెన్నని గెలిపించాలి. అలాగే మా ముద్దుల రామన్నని పార్లమెంట్కి పంపించండి. ఆయన గలం ఈ సుఖ ఈ శ్రీకాకుళానికి చాలా అవసరం. ఆయన తప్పించి మన కోసం ఎవరైనా ఈ ప్రాంతం గురించి పార్లమెంట్ లో మాట్లాడగలుగుతున్నారా? ఈ పది సంవత్సరాల్లో ఆయన చేసిన కృషి ఎవ్వరూ చేయలేదు. ఎర్రన్న తర్వాత ఆయన వారసుడిగా ఆయన నిరూపించుకున్నారు. కాబట్టి ఆయనకి తప్పకుండా ఓటు వేసి గెలిపించండి. ఎవ్వరూ భయపడద్దు. ఈ ఒక్క రోజు మనం ధైర్యంగా ఉంటే నెల రోజుల్లో మన ప్రభుత్వం వస్తుంది. ఫ్యాను రెక్కలు తీసి ఎక్కడ పెట్టాలో అక్కడ పెడదాం. సరేనా? అందరూ అందరూ బాగుండండి. నాతో పాటు ఆడుతూ పాడుతూ ఈ ప్రచార కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు మనసారా మనసారా నమస్కరించుకుంటున్నాను.
ఈ సీసీ రోడ్లు కానివ్వండి, కరెంటు పోల్లు కానివ్వండి, ఇంటింటికి కొళాయి కానివ్వండి, ఏదైనా సరే మనమే చేయాలి. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మాత్రమే చేయగలదు. ఫ్యాన్కు ఓటేయమని వస్తున్నారే, వాళ్ళు కూడా మనం వేసిన రోడ్డు మీదే రావాలి. తప్పకుండా ఎవ్వరూ భయపడద్దు. ఈ ఒక్క రోజు మనం ధైర్యంగా ఉంటే మీతో మీ అందరూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ సైకిల్కి ఓటేసి ఓటేయమని చెప్పాల్సిందిగా మనం చేసుకుంటాం.